హాయ్ అండి, ఆవకాయ పచ్చడి పార్ట్ త్రీ వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నేను రెండు లీటర్లు ఆయిల్ తీసుకున్నానండి. ఒక స్టీల్ గిన్నెలో స్టవ్ మీద పెట్టి బాగా మంచిగా మరిగించుకోవాలండి. ఫస్ట్ బాగా అట్లా మరిగిందా లేదా అని చెప్పి కొన్ని ఆవాలు వేసాను. వేసిన తర్వాత బాగా అట్లా చిట్టపట్టలాడి పైకి వస్తుంటే నేను ఒక కప్పు ఆవాలు తీసుకున్నానండి.
మీడియాలో పీకే ఇంటర్వ్యూను జత చేస్తూ ట్వీట్ చేశారు.
అట్లా మంచిగా ఆవాలు అనేది వేసినప్పుడు పొంగిపోతుందండి ఆయిల్ అనేది.
రామకృష్ణారెడ్డిని అరెస్ట్.
సిమ్లే కలబెట్టుకోవాలి. సిమ్లే కలబెట్టి మన్ కొంతసేపు టేబుల్ స్పూను మెంతులు కూడా వేసుకుంటున్నానండి. హైలో పెట్టుకోకూడదు. బాగా నూనె వేడెక్కిన తర్వాత సిమ్లే కల్లి తిప్పుకోవాలి. మంచిగా తిప్పుకో మంచిగా కలబెట్టుకోవాలండి ఆయిల్ అనేది. ఆయిల్లో బాగా అట్లా మాడిపోకుండా బాగా ఏగుతాయండి ఆవాలు మెంతులు రెండు. అట్లా కిందికి మీదికి అంట అంటే కన్నా బురుగు కూడా అనేది తగ్గిపోయింది చూడండి. మంచిగా కొంచెం అట్లా మంచిగా ఏగినట్టు చిట్టపటలాడినట్టు అట్లా మంచిగా ఆయిల్ అట్లా బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లేకలు తిప్పుకోవాలండి. సిమ్లేకల్లా తిప్పుకున్న తర్వాత నేను ఒక కప్పు వెల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నానండి. వెల్లిపాయలు వేసేటప్పుడు స్టవ్ అనేది పూర్తి బంద్ చేసేసేయాలండి. బంద్ చేసేసి వెల్లిపాయలు అనేది ఫస్ట్ ఒక కప్పు వేసేసుకున్న తర్వాత చిటపటలాడుతూ మొత్తం ఆయిల్ అనేది ఎగిరి ఎగిరి పడుతూ ఉంటుందండి. ప్లేట్ వేసుకోవాలి. ప్లేట్ అనేది వేసేస్తే కనుక ఆయిల్ అనేది పక్కకి పోకుండా మంచిగా దాంట్లోనే బాగా వెల్లిపాయలు అనేది మంచిగా ఉడికిపోతాయండి. బాగా మంచిగా గోల్డెన్ కలర్లో ఉడుకుతాయి, మాడిపోకుండా. స్టవ్ అనేది బంద్ చేసేసేయాలండి. కొంతసేపు అట్లా మొత్తం అట్లా ఉడికేది అడిగిన తర్వాత ప్లేట్ తీసేసి అట్లా కలదిప్పాలండి. నేను ఒక పది ఇరవై గ్రాములు ఒట్టిమిర్చి కూడా, ఎండుమిర్చి కూడా అండి, ఎండుమిర్చి కూడా ఇంచేసుకుంటున్నాను. అట్లా ఎండుమిర్చి కూడా ఇంచేసుకుంటేనా పచ్చట్లో అనేది బాగుంటుందండి.
మంచిగా అట్లా మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలి. నేను ఒక కప్పు అల్లం కూడా ఫ్రెష్ అల్లం అండి. అల్లము ఎల్లిగడ్డ మొత్తం అంతా ఎల్లిగడ్డ ఒలుచుకొని అల్లం అనేది బాగా నానబెట్టి జిగిరి ఆరబెట్టుకోవాలండి. కొంతసేపు ఆరబెట్టుకున్న తర్వాత పేస్ట్ అనేది పట్టుకున్నాను. ఒక కప్పు అల్లం పేస్ట్ కూడా వేస్తున్నానండి. అల్లం పేస్ట్ అనేది ఓ స్పూన్ వేస్తున్నాను. మొత్తం అంతా ఒకటేసారి వేస్తే కనుక ఆయిల్ అనేది పొంగిపోతుందండి. తడి చెం తడి తేమ లేకుండా మంచిగా ఆయిల్ అనేది కాంచుకోవాలండి పచ్చట్లేకి. పచ్చడి అనేది చెడిపోకుండా ఉంటుంది. అట్లా ఒక్కో స్పూన్ వేసేసి మంచిగా అట్లా కలబెట్టుకుంటున్నానండి. అట్లా వేసి అల్లం పేస్ట్ వేసినప్పుడు బురుగు అనేది ఎగురుతుంది చూడండి. అట్లా మంచిగా కలబెట్టుకోవాలండి. మొత్తం ఉంటలు ఉంటలే ఉంటుంది. మళ్ళీ మొత్తం అంతా వేసేసి స్టీల్ కంటైనర్తో పట్టుకొని మొత్తం అట్లా మన స్టీల్ సెరవకు అట్లా మొత్తం అంతా గంటతో నలిపేస్తే కనుక మొత్తం అంతా విడివిడిగా అయిపోతుంది అల్లం అనేది. నేను మొత్తం అంతా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఒకటేసారి అంతా వేస్తే కనుక పొంగిపోతుందని స్పూన్ స్పూన్ వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా వేసేస్తున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా వేసేసి కంటైనర్తో పట్టుకొని మంచిగా అట్లా అల్లంని మొత్తం అంతా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి ఆయిల్లో. స్టవ్ అనేది బంద్ చేసేస్తే కనుక ఇప్పుడు మనము వేడి ఆయిల్ మీదనే అల్లం పేస్ట్ కూడా బాగా ఉడికిపోతుంది. స్టవ్ బంద్ చేసుకోవాలండి, మరీ మరీ చెప్తున్నాను. స్టవ్ మీద అట్లే పెట్టి అట్లే వేడి మీద అట్లే అన్నీ వేస్తేనే మాడిపోతాయి. తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అందుకోసమని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అట్లా స్టవ్ కా దాంట్లో బాగా స్టీల్ గిన్నెను బాగా మంచిగా గట్టిగా పట్టుకొని అట్లా వారాలకు అనేది నెట్టేస్తే కనుక మంచిగా ముద్ద లేకుండా పొడి పొడిగా అల్లం పేస్ట్ అనేది అయిపోతుందండి. మంచిగా కలబెట్టుకోవాలి. బాగా నూనె అనేది ఆయిల్ అనేది బాగా చల్లారి పెట్టుకోవాలండి. నేను నైటు కాంచుకున్నాను. బాగా చల్లారిన తర్వాత పొద్దున్నే మార్నింగ్ కలుపుకున్నానండి పచ్చట్లో. బాగా చల్లారి పెట్టుకోవాలి. ఆయిల్ అనేది వేడిది పోస్తే కనుక పచ్చడి అనేది ఖరాబ్ అయిపోతుంది. నిదానంగా నీట్గా చూపిస్తున్నానండి. వీడియో నిదానంగానే చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
బాగా నిలవ పచ్చడి అనేది చాలా రోజులు ఉండాలి కాబట్టి అందుకోసం నిదానంగా చూపిస్తున్నానండి. మనకు పచ్చట్లోకి కావాల్సినది ఆవాలండి. నేను టీ గ్లాసులో హాఫ్ టీ గ్లాసు తీసుకున్నానండి ఆవాలు, ఎండబెట్టి పెట్టుకున్న ఆవాలండి. ఆవు పిండి అనేది మన సరిపోకంటే మళ్ళైనా కలుపుకోవచ్చు. నేను ఒక టీ గ్లాసులో హాఫ్ టీ గ్లాసు ఆవాలు అనేది తీసుకొని సిమ్లో కలబెట్టుకొని కొంచెం చిట్టపటలాడేటట్టు ఫస్ట్ ఎంచుకున్నానండి. అట్ట వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి చల్లార పెట్టుకుంటున్నానండి. చిట్టపటలాడేటప్పుడు తీసేసేయాలి, లేకుంటే మాడిపోతాయి. మళ్ళా మెంతిపిండి కూడా, మెంతులు కూడా ఒక స్పూను టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. ఎక్కువ మెంతిపిండి అనేది ఎక్కువ వేసుకోకూడదు. అట్లా పౌడర్ చేసి పెట్టుకున్నానండి. మెంతిపిండి కూడా వేయించి మొత్తము ఒక టబ్బులోకి నేను ఆవు పిండి అనేది మనం మామిడికాయ ముక్కలు అనేది ఊరేసుకున్నాం కదండి, దాంట్లోనే వేసేసాను. మళ్ళీ కొంచెం ప్లేట్ మీద ఉంటే ఆవు పిండి అనేది ఒక టబ్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఊరబెట్టిన దాంట్లోనే ఒక కప్పు ఆవు పిండి తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూను మెంతిపిండి తీసుకున్నానని చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం ఊరబెట్టుకున్న మామిడికాయ ముక్కల్లో మెంతిపిండి ఆవు పిండి అనేది వేసాను ఫస్ట్. ఇప్పుడు టబ్లోకి గుమ్మరిస్తున్నాను చూడండి. బాగా మామిడికాయ ముక్కలు కారం ఉప్పు అంతా మొత్తం అంతా ఊరింది చూడండి. ఇప్పుడు అప్పుడు పెద్ద కాలం పెద్దోళ్ళ కాలంలో ఇట్లా ఊరబెట్టి ఆయిల్ అనేది వేసుకుంటున్న వాళ్ళు, ఆ పద్ధతిలో నేను చూపిస్తున్నానండి. మామిడికాయ అనేది పుల్లగా చాలా పుల్లగా ఉంటుందండి, అంతా నార మాదిరి ఉంటుంది. అందుకోసం నేను మామిడికాయ ముట్టెతో సహా పచ్చడి అనేది పెట్టుకుంటున్నానండి. ఒక ముక్క వేసుకున్నా కానీ బాగా టేస్ట్ అనేది పచ్చడి ఉంటుంది కాబట్టి మా ముట్టితోనే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే కనుక నిలవ బాగుంటుందండి. అలా మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. ఆవు పిండి మెంతిపిండి అంతా వేసాం కదండి. ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మనం కారం కావాలంటే కారం కానీ ఉప్పు కానీ వేసుకోవచ్చండి. నేను హాఫ్ కేజీ కారం వేసాను, హాఫ్ కేజీ ఉప్పు వేసాను, అదే సరిపోయింది నాకు. కావాలంటే ఇప్పుడు మనం ఆయిల్ వేసేటప్పుడు చూసుకొని వేసుకో వేసుకోవాలండి.
అలా మంచిగా కిందికి మీదికి మొత్తం అంతా ఆవకాయ ముక్కలు అనేది, మామిడికాయ ముక్కలు అనేది మంచిగా అట్లా ఆవపిండి మెంతిపిండి అన్నీ మొత్తం కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. నేను ఆ ఆవకాయ పచ్చడి అనేది ఎక్కువ లెంత్ ఉంటుందని మూడు పార్ట్లుగా పెట్టానండి. First part, second part, third part అని. ఇట్లయితే కన్నా మంచిగా నిదానంగా చూసి చేసుకుంటారని చెప్పి ఈ విధంగా పెట్టాను. బాగా ఇప్పుడు మనం రాత్రి నేను రాత్రి నానపెట్టిన రాత్రే కాంచి పెట్టుకునే ఆయిల్ అండి, బాగా చల్లారిపోయింది చూడండి. బాగా అల్లం పేస్టు అంతా మొత్తం అంతా పొడి పొడిగా అయిపోయి బాగా మంచిగా చల్లారిపోయినాక పచ్చట్లో అనేది వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలల్లో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా అట్లా వేసేసుకోవాలండి.
నుంచి ఒక భయంకరమైన కథ.
అల్లం వేసుకోవడం వల్ల మసాలా అనేది బాగా అంతా కలిసిపోయి మసాలా అనే పచ్చడి అనేది టేస్ట్ బాగా వస్తుందండి.
అది వస్తూనే ఉంటుంది. స్కిన్ ఇన్ఫెక్షన్కు కారణం క్రిములు భవిష్యత్తులో రాకుండా నివారించడానికి ట్రై చేయండి ఇప్పుడు మీ ముందే
అట్లా మొత్తం అంతా ఆవాలు అన్ని దీంట్లో కూడా మెంతి జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి.
ఇస్తుంది స్కిన్ ఇన్ఫెక్షన్ నుండి హండ్రెడ్ పర్సెంట్ మెరుగైన సురక్ష.
నేను జీలకర్ర పొడి వేసుకుంటలేను. జీలకర్ర పౌడర్ వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. నేను జీలకర్ర పౌడరు వేసుకుంటలేను. మీకు కావాలంటే జీలకర్ర కూడా వేయించి పెట్టుకొని పౌడర్ అనేది కలుపుకోవచ్చండి. అట్లా మొత్తం అంతా ఆయిల్ అంతా వేసి మొత్తం అంతా కిందికి మీదికి అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. తడి చేతులు అనేది తగలకూడదు.
రాత్రంతా సుఖ నిద్ర కోసం ట్రై చేయండి కేవలం కొత్త హ్యాండ్ వాష్. దీనిలోని లోషన్ ర్యాషెస్ నుంచి కాపాడుతుంది రాత్రంతా. ఇక తడితనాన్ని పెంచుకుని హండ్రెడ్ పర్సెంట్ ర్యాషెస్.
అట్లా ఎల్లడుపు టబ్బులో అనేది వేసుకుంటేనా మంచిగా తిప్పనికి వస్తుందని నేను టబ్బులో వేసుకున్నానండి.
పదార్థాలతో
అంత మంచిగా అట్లా కలబెట్టుకోవాలండి ఫస్ట్. మంచిగా అట్లా కలబెట్టుకుంటే కనుక పచ్చడి అనేది సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి మొత్తం అంతా అట్లా నిల్వ చేసుకున్నానండి. మనకు రెండు మూడు రోజుల తర్వాత ఆయిల్ అనేది ఇంకా పైకి నీట్గా తేలుతుందండి. ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిందండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. ఎలా ఉందో చేసుకొని తిని కామెంట్ పెట్టండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయండి.
రాసుకోండి
మంచిగా మనం ఉప్పులన్నీ మసాలా అంతా అట్లా వేసేసుకున్న తర్వాత నేను ఒక బనీన్ బనీన్ క్లాత్ కట్ చేసుకున్నానండి. మనకు ఆ డబ్బాకు సరిపోయేంత బనీన్ క్లాత్ కట్ చేసుకొని అట్లా మంచిగా కట్టి పెట్టుకున్నానండి, ఈగలు దోమలు పడకుండా ఉంటాయని. ఇప్పుడు మనం ఆ టబ్లో కలుపుకున్నా కదండి, దాంట్లోనే కొంచెం అన్నం వేసి మొత్తం అంతా అట్లా కలిపానండి.
నేను కలిపి మా బాబుకు పెడుతున్నాను. ఎలా ఉందని అడిగితే మమ్మీ సూపర్గా ఉంది అని చెప్తున్నాడు. అట్లా పెడసలుగా పెట్టకూడదండి, మామూలుగా ఇట్లా పెట్ట ఇట్లా పెట్టాలి. ఎప్పుడైనా పెడసలుగా పెట్టకూడదు అంటారు. కొత్త ఆవకాయ పచ్చడి రెడీ అండి. పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారండి. ఇలా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.